దేవుని యొద్దకు తెచ్చుటకు ఆ నీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారి శ్రమపడెను కదా. అక్కడ మనం పైకి చూస్తే పై ఆయన చెవులు వారి ప్రార్థన వైపున ఉన్నది, కానీ ప్రభు ముఖము కీడు చేయవారికి విరోధంగా ఉన్నది. చూసినావా ఎంత చక్కని విషయం. అంటే 13వ విషయంలోకి వస్తే 13వ వాక్యంలో మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడు ఎవడు? మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమపడినను మీరు ధన్యులే. అంటే ఈ యొక్క వాక్య లేఖనం ఎందుకు చదవడం జరిగిందంటే వారు ధన్యుడు అంటే వాక్యం యేసుక్రీస్తు ప్రభువే. ఈ యొక్క శోధనలో యేసుక్రీస్తు వారు ఆయన కలవరి శిలువ మోసినాడు, కొరడ దెబ్బ తిన్నాడు, ముళ్ళ కిరీటము, తర్వాత రక్తగాయాలతో మన పాపముల నిమిత్తం ఆయన మరణించి తిరిగి ఆ యొక్క ఆయన మరణం నుంచి మళ్ళీ తిరిగి లేచినట్టుగా మన వాక్యంలో చూస్తున్నాం కదా, చూస్తున్నాం. యేసయ్య 53 అధ్యాయంలో 5-10 అది కనపడుతుంది. యేసయ్య 53 5వ వచనము 10వ వచనంలో కనపడుతుంది. చూడండి వాక్యం. యెహోవా దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నువ్వు సిలువ మోయాల్సిందే, కొరడా దెబ్బలు తినాల్సిందే, నువ్వు మరణించి మళ్ళీ తిరిగి లేయాలా అని యెహోవా దేవుడు తన కుమారుడు చెప్తున్నాడు. యేసుక్రీస్తు యెహోవా దేవుడు చెప్తున్నాడు. అతనికి ఇష్టం ఆయనంట, నువ్వు నలగొట్టబడ్డ కొరడా దెబ్బలు, ముళ్ళ కిరీటము, శిలువ మోయాలంటే చాలా ఇది కదమ్మా. ఆ విధంగా నువ్వు అన్ని దేవునికి అన్ని కనపడతాయి అన్నమాట. ఆ విధంగా నువ్వు అన్ని చేయాలని యెహోవా దేవునికి ఇష్టమాయను. ఇక్కడ 5వ వచనంలో ఏముంది? మన అతిక్రమమును బట్టి అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలగొట్టబడెను,
మన సమాధానార్థమై
మన సమాధానం బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మన స్వస్థత కలుగుచున్నది. ఇది ఒక చిన్న ఉదాహరణ చెప్తానమ్మా. యెరూషలేము పట్టణంలో ఒక దుకాణదారుడు ఉన్నాడు. యెరూషలేము పట్టణంలో ఒక అంగడి ఉంది. అంటే ఒక రోమా సైనికుడు అంగడి దగ్గరికి వచ్చినాడు. ఏరా అబ్బాయి, నీ అంగట్లో ఏమేమి ఉన్నాయని అంటే నీకేం కావాలా అన్నాడు. నాకు ఒక 4 మేకులు కావాలన్నాడు. 4 మేకులు. అతను చూసి 4 మేకులు లేవండి, 3 మేకులు ఉన్నాయి. ఆ 3 మేకులు కూడా 6 అంగుళాలు ఉన్నాయి, బాగా పెద్దగా ఉన్నాయి. ఆ రోమా సైనికుడు ఇంత మేకులు నాకు ఇవే కావాలా, నాకు మా బ్రహ్మాండం ఉన్నాయని చెప్పి తీసుకున్నాడు అతను. ఎంత అంటే ఎంతో కొంత అంటే కొంత అప్పుడు నాయకుడు ఇస్తాడు అనమాట ఎవరికి, ఆ పుట్టతనికి. అతను ఎందుకు మీరు ఈ మూడు మేకులు తీసుకుంటున్నారు, ఇవి పాత మేకులు, తుప్పు పట్టిన మేకులు కదా అని అడుగుతాడు. ఎందుకనంటే నా యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు కదా, ఆ బోధకుడు, ఆయనకు సిలువ వేయాలా, కాళ్ళకు చేతులకు మేకులు కొట్టాలా, ఇవి సరిపోతాయి నాకు అని చెప్తాడు అతను. అప్పుడు ఏమంటాడు తెలుసా పుట్టతను? అయ్యో, నా యేసయ్యకు నేను సిలువ వేసితినే నేను అని అతను ఎంతో బాధపడతాడు, పశ్చాత్తాపడతాడు అతను. నేను కూడా అదనమాట మన అతిక్రమం బట్టే.